ఇది కొమ్మకుళ్ళు. ఈ కొమ్మకుళ్ళకి మనం ఈ రసాయన మందులు ఏది వాడకుండా మన ఫీల్డ్ మీదకి హరీసు వచ్చి చూసిండు. చూసిన తర్వాత మన దగ్గర మందులు ఉన్నాయి, ఈ కొమ్మకుళ్ళకి ఎరుపుకి తగ్గడానికి రసాయన మందులు వాడకుండా ఈ మందులు వాడని చెప్పేసి ఒక బాటిల్ ఇచ్చిండు, 4 బాటిల్. ఆ 4 బాటిల్ వాడేసిన. వాడేసిన తర్వాత ఆటోమేటిక్గా అసలు ఆగిపోయింది ఇది. మనం అయితే ఇదే కొమ్మకుళ్ళకి ఎరుపుకి బయట రసాయన ఎరువు కొనాలంటే ఎకరానికి 2000 ఇచ్చింది సార్.
2000
2000 2000 లేదు, అసలు మందు లేదు వాస్తవానికి. ఆ మందు కొట్టినా కానీ ఫలితం ఉండదు, కొమ్మలు కొమ్మలు ఇంత వరకు కొమ్మలు ఇరిగిపోతాయి. ఇది వాడటం వల్ల ఏంటంటే ఏమంటే మనం కొమ్మకుళ్ళు ఆగిపోయింది, తర్వాత కొత్త ఎగురు వచ్చేసింది మొత్తం ఇట్లా ఇలా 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 కొత్త కొత్త ఎగురు వచ్చేసింది.
ఇది మొత్తం కొత్త ఇగురు వచ్చేసింది.
ఇది ఆగిపోయింది, ఇక్కడికి వచ్చి ఇది ఆగిపోయింది, ఇట్లా ఇట్లా ఆగిపోయింది. ఇది ఇప్పుడు ఇట్లా ఇది సైడ్ కొమ్మలు ఇట్లా వచ్చేసింది, ఆగిపోయింది.
ఓకే, ఇదంతా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
తర్వాత ఏంటంటే మనం అది కొట్టిన తర్వాత మళ్ళీ రసాయన మందు కొడితే మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు మళ్ళీ ఏమంటే కొట్టేసేది. ఇప్పుడు వాస్తవానికి ఇది వాళ్ళకి 10 రోజులు మందు కొట్టి 10 రోజుల నుంచి మనం ఇంతవరకు దీనికి స్ప్రేయింగ్ అనేది చేయలేదు.
10 రోజుల నుంచి అసలు మళ్ళీ దానికి పురుగుకైనా చేయలేదు, తెగులుకైనా ఏది చేయలే.
పురుగుకి అసలు చేయలేదు, ఏది చేయలే, ఏ మందు కొట్టలే. అది వాడిన తర్వాత 10 రోజులు ఖచ్చితంగా మనం అసలు ఇంకేం మందు కొట్టలే.
ఓకే, ఈ ట్రైకేరు, డియోబ్యాక్టు,
న్యూట్రీగ్రో.
కొట్టేట
న్యూట్రీగ్రో ఇవి కొమ్మ కుళ్ళుడికి ఎక్సలెంట్గా పనిచేసినట్టేగా, అనుమానం
పనిచేసినట్టే,
ఇక్కడ మీకు
ఏం లేదుగా.
అనుమానం లేదు.
అర్థమవుతూనే ఉంది కదా, లేత ఇగుర్లు బాగా వస్తున్నాయి.
ఇప్పుడు ఇది
మొక్క కూడా
ప్రాక్టికల్గా నువ్వు 100%.
అసలు ఇప్పుడు ఈ కొమ్మ కొమ్మ మొత్తం అసలు ఇప్పుడు అది వాడిపోతే ఇది కొమ్మ కొమ్మ మొత్తం ఇది ఉండిపోతాయి కదా, ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి చూడండి ఆగిపోయింది, మనకి అర్థమైపోతుంది అండి.
అవును,
ఇప్పుడు ఇది ఎండిపోయిందంటే ఇది అది కొట్టపోతే ఇది కూడా పోయినట్టేగా వాస్తవానికి.
అంతే. అవును
ఇది ఆగిందా ఇప్పుడు మరి ఆగిందని తెలుసుకోవడానికి ఇదే కండి మనకి ఎగ్జాంపుల్.
అవును అవును అవును.
అది ఆగడంతో పాటు ఇక్కడ సైడ్ నుంచి కూడా కొమ్మలు వస్తున్నాయి.
అదే నేననేది.
అవి కూడా ఎంత హెల్దీగా ఉన్నాయి, కొమ్మలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా ఇక్కడ చూడండి, ఇప్పుడు 7 నుంచి 7 దాకా మొత్తం ఎండిపోయినట్టు అయిపోయి మళ్ళా ఈ పైన లేత ఇగుర్లు కాయ.
వచ్చే లేత ఎగురు అతన్ని అదే అంటే ఇది మన కంట్రోల్ అయ్యి మనకి కొత్త ఎగురు చూపుతుందని అర్థం.
అవును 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 అవును, అదే 7 దాకా అయిపోయింది.
లేకపోతే ఇక్కడికి వచ్చింది ఇది ఎందుకు అయిందండి, వాస్తవానికి అది కూడా అయిపోయినట్టే. ఇది ఆ కొట్టంలో ఆగిపోయింది,
అసలు ఇది ఎప్పుడో పోయేదే, కానీ ఇక్కడ దాకా వచ్చింది.
పోయేది
ఇది మొత్తం కవర్ అయిపోయి మళ్ళీ ఆ స్టమ్ముని ఎక్కడైతే డ్యామేజ్ ఉందో మళ్ళీ యాజ్ it ఈస్గా సిస్టరేట్ చేసుకొని డెవలప్ చేసుకుంటూ వస్తుంది.
యాసిడ్. అవును,
ఇది ఒక అద్భుతం. వాస్తవం చెప్పాలంటే రైతు మిత్రులారా, ఖమ్మం జిల్లాలో ఈ సమస్య సివియర్గా కొన్ని లక్షల మంది రైతులు, మిర్చి రైతులు ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు మేము చూస్తున్న ఫీల్డ్లో కూడా కొమ్మ కుళ్ళుడు లేని చేనంటూ కనపడలా.
లేదు వాస్తవం అది.
కొమ్మ కుళ్ళుడు లేని చేను ఖమ్మం జిల్లాలో
చాలా చాలా మంది రైతులు కొమ్మకుళ్ళ కోసం వేలు వేలు ఖర్చు పెట్టారు ఈ సంవత్సరం. ఈ వాతావరణ క్లైమ్స్కి కొమ్మకుళ్ళు బాగా వచ్చేసింది. అసలు ఇంత బాగా కొమ్మలు కూడా
అట్లాంటిది సింపుల్గా బయలాజికల్ సైన్స్ 2-3 బాటిల్స్ జస్ట్ ట్రైకేరు, డియోబ్యాక్ట్, న్యూట్రిగ్రో ఒకే స్ప్రే, ఒక్క స్ప్రే చేసిన తర్వాత ఇంకా 10 రోజులకి చేయలేదంట.
న్యూట్రిగ్రో.
మామూలుగా మేమైతే 5 డేస్కి 2 ఇంటర్వెల్స్, ఈరోజు స్ప్రే చేస్తే మళ్ళీ 5 రోజులకి చేయమని చెబుతాము. గాలం వెంకటేశ్వరరావు గారు ఈ ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత 10 రోజులు అవుతుంది, ఇంతవరకు చేనికి ఏ మందు పిచికారీ చేయాలి, అది చేయలేదు, కెమికల్ చేయలేదు, అసలు ఏ మందు చేయలేదు.
వాస్తవానికి మనం రసాయన ఎరువులు వాడితే ఈ రంగు ఉండదండి. అదే ఒక నలుపు వచ్చేసి ఏమైందంటే మన అసలు 4 రోజులకి తర్వాత ఏంటంటే మళ్ళా చెట్టు మొత్తం వడబడిపోద్ది. ఈ ఎండకి వేసామంటే అంత మొత్తం వడబడిపోద్ది చెట్టు. వడపడి బెండగిలి పడి మనిషి కనుక సత్వం లేనివాడు కనుక ఎట్లా అయిపోద్ది, మొక్క అట్లా అయిపోద్ది రసాయన ఎరువులు వాడితే. ఇది ఆ సిచ్యువేషన్ అట్లేదు చూడండి. ఇప్పుడు ఇది ఎట్లుందో మీరు మధ్యాహ్నం వచ్చి చూసినా ఎట్లా ఉండదు, నువ్వు సాయంత్రం వచ్చి చూసినా ఎట్లా ఉండదు మొక్క.
అదేలే, మంచి ఎండ టైంలో ఒంటి
అందులో కూడా ఏంటంటే ఇది రసాయన ఎరువులు వాడినప్పుడు ఏంటంటే ఇది ఆకు బాగా మెతకొస్తుందండి. మనం కాంప్లెక్స్ వాడినా పై మందులు వాడినా బాగా మెతకొచ్చేది. ఈ మెతక వల్ల ఏంటంటే ఇప్పుడు తెల్లదోమ ఎర్రనల్లి తొందరగా అటాక్ ఉంటుంది.
తొందరగా పురుగు.
అటాక్ వచ్చేసి ఏంటంటే ఇది మొత్తం ఆకు ఏంటంటే ఇప్పుడు దీన్ని త్వరగా తీసుకోదు ఇది.
అవును.
అది మెతకుంటాం వల్ల ఏంటంటే రసం పీల్చే శక్తి ఎక్కువ అవుతుంది దానికి,
అదే అదే అదే.
బాగా మెతకొచ్చేది కదా దీన్ని. ఆ మెతకలు ఏంటంటే దానికి రసం పీల్చిపోద్ది, బాగా పీల్చేస్తుంది.
చూడండి రైతు మిత్రులారా,
ఇది చూడండి ఆకు చూడండి, దీని ఆకు మన పక్క మన చేలో ఆకు చూద్దాం చూడండి.
చూడండి.
ఆ ఆకు ఇట్లా అబ్జర్వ్ పెట్టి చూద్దాం చూడండి, ఇది క్లారిటీగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది ఆకు. అది ఊగిన మెత్తగా ఉంటుంది.
అదే రైతు మిత్రులారా, పెస్ట్ కంట్రోలింగ్లో ఆర్గానిక్ మెథడ్స్లో మనం బ్యాక్టీరియాలు స్ప్రే చేసినప్పుడు షెల్ వాల్స్ అంటే ఈ లీఫ్కున్న షెల్ వాల్స్ మందం ఏర్పడిపోయి ఈ సక్కింగ్ పెస్ట్ ఏవైతే ఉందో ఈ ఆకుల నుంచి రసం పీల్చలేని పరిస్థితి ఏర్పడింది. తద్వారా పురుగు కంట్రోల్ అయింది. ఇది మైక్రోబ్స్ చేస్తాయి అని చెబుతాం సైన్సు. ఆ సైన్సు, ఆ మైక్రోబ్ సైన్స్ అనేది గాలం వెంకటేశ్వరరావు గారికి తెలియకపోయినా, బ్యాక్టీరియాలు సూక్ష్మజీవులు అంటే వాటి పేర్లు తెలియకపోయినా, అది ఎందుకు ఇస్తున్నారో అసలు ఏం పని చేసిద్దో తెలియకపోయినా కంటిన్యూస్గా ఈ మందులు వాడి ఆయన ఒక సైన్స్ని డెవలప్ చేశాడు. ఆయన అర్థం చేసుకున్న సైన్స్ని మనకు చెబుతున్నారు. చూసారా మీరు, ఆకు మందం అవుతుంది సార్, ఈ సక్కింగ్ పెస్ట్లు వచ్చేతలకి దీన్ని పీల్చలేకపోతున్నాయి, మనం కెమికల్ మందులు కొట్టినవి అయితే మెత్తగా ఉంటాయి, దూదిలాగా ఉంటాయి, ఆకి ఆకి సంబంధం లేదు అని ఆయన ఫీల్డ్ ప్రాక్టీసెస్ ఒక విశ్వాసము, ఒక నమ్మకము, దాని మీద అప్లికేషన్ చేసిన తర్వాత దాని విధానాన్ని అర్థం చేసుకోవటం.
అసలు మొత్తం నల్లగా.
ఈయనకి పెద్ద చదువు లేదు, ఈయన సైంటిస్ట్ కాదు, నేను సైంటిస్ట్ కాదు, కానీ ఆ వ్యవస్థను అర్థం చేసుకోవటంలో చేస్తున్న పని దీని ప్రయోగించిన తర్వాత దాంట్లో వస్తున్న రిజల్ట్స్ని అధ్యయనం చేయటం ద్వారా సైన్స్ని ముడి పదార్థంగా చెప్పేస్తున్నాడు. ఈ సైన్స్ యొక్క ముడి పదార్థం రూపం గాలం వెంకటేశ్వరరావు గారు అవలీలగా చెప్పేస్తున్నారు.
మీరు పోయిన సంవత్సరం వచ్చారండి నాకు. పోయిన సంవత్సరం తర్వాత ఏంటంటే దాని రిజల్ట్ నాకు చూపించింది. తర్వాత ఏంటంటే కొమ్మ కూడా మీరు తర్వాత ఫీల్డ్ తర్వాత వచ్చారు కదండి, పెరిగిన తర్వాత వచ్చారు, మీ ఫీల్డ్ చూడటానికి వచ్చారు.
అవును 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 అవును.
అంత మునుపు మనం వచ్చినప్పుడు అంత ఇంత మొక్కే ఉంది. ఇంత మొక్క అయిన తర్వాత మొత్తం చెట్లకి 20 రకాల వాటికి పడి కటకన ఆగిపోయింది. అది బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ లేవు, అసలు చెట్టు కూడా ఎదుగుదల లేదు, ఆగిపోయింది. ఇది ఎట్లా కాదని సాయిల్ బూస్ట్ వాడు అని చెప్పేసి దాన్ని మొత్తం ప్రాసెస్ చెప్పిండు. ప్రాసెస్ చెప్పిన తర్వాత దాన్ని బట్టి చేస్తే ఆటోమేటిక్ సైడ్ బ్రాంచ్ వచ్చింది, మొక్కలు పెరిగినాయి.
దాని తర్వాత మళ్ళీ బ్యాక్టీరియాలు కూడా 3 రకాల బ్యాక్టీరియాలు
బ్యాక్టీరియాల పైన.
మూడు రకాలు పోసినాం.
వాటర్లో ఇచ్చాం.
పోసిన తర్వాత ఇక అసలు ఆటోమేటిక్గా సైడ్ బ్రాంచెస్ వచ్చి చెట్టు మొత్తం ఇది గర్భఫలం అండి. ఇవాళ మీరు తడిపెట్టిన అంత ముందు రోజు తడిపెట్టే తెల్లారి వచ్చారు.
అవును, లాస్ట్ ఇయర్.
మనం చెప్పులు వేసుకొని తిరిగినాం. ఇది అసలు నా మీరు నిన్న కాదు మీరు పెట్టి మీరు కూడా చాలా రోజులు అని అన్నారు.
అవును అవును.
లేదండి అబద్ధం చెప్పండి, రైతు నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది.
అదే అవును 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 అవును.
లేదండి నేను నిన్న నీళ్ళు పెట్టినంటే మరి తిరిగి కూడా చూశారు. అంత అసలు వాటర్ కూడా ఆపదండి ఇది, అసలు ఏమంటే కట్టు కరుపు ఇది.
అవును అవును అవును. అయితే లాస్ట్ ఇయర్ నుంచి
మనం కూడా ఏంటంటే ఆ మందులు అంటారు, నాకు అంత నమ్మకం ఎందుకు కలిగిందంటే చెట్టు పెరిగింది, పైరు కూడా తడి కూడా ఆపింది, మాకు తడి కూడా ఆపింది. లేకపోతే అసలు ఆ వారం రోజులు తడి పెట్టాలి, అసలు ఈ చేలు వారాన్ని వారానికే తడి పెట్టాలి.
అదే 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 అదే.
మేము ఒక క్రాప్ కోసిన తర్వాత ఏంటంటే ఒక క్రాప్ కోసినా కూడా చెట్టు అసలు దాని ఇదే సేమ్ పచ్చదనం ఉంది. నాకు ముందు మెయిన్ అది నచ్చింది.
బాగా నచ్చింది.
తర్వాత ఏంటంటే మనం కాయలు కూడా ఆటోమేటిక్గా వడబడిపోతుంటాయి. ఇది పచ్చంగా ఎప్పుడు పైరు పచ్చంగా ఎప్పుడు ఉండేది చేలోకి వచ్చినప్పుడు, ఎండాలప్పుడు వచ్చినా ఎప్పుడు చేను పచ్చంగా మంచిగా కానీ చేను. అదే గర్భంలో అనుకోండి మన ఎండాకాలం ఇప్పుడు ఎప్పుడండి నేను అసలు లాస్ట్ 3 క్రాపులు తీసిన, మూడో క్రాప్ కూడా సేమ్ సేమ్ పచ్చగా ఉంది. కాకపోతే ఈ నల్లి ఉధృతి ఎక్కువ, మాకు చుట్టూరు పచ్చేలు ఉండి నల్లి ఉధృతి తట్టుకోలేక లాస్ట్ ఫీల్డ్ కూడా ఇంకా అసలు ఇంకేకే 30 గంటలు పండియాలి అసలు లెక్క. అసలు మొత్తం కూడా పోత అసలు అది విపరీతమైన పోత వచ్చింది అసలు లాస్ట్లో కూడా.
లాస్ట్లో కూడా మే నెల, మార్చి.
అసలు చాలామంది చూసిపోయారు కూడా చేను చూసిపోయి అసలు అది ఇది కాసిద్ది పక్కా కాసిద్ది అంటే పాపం అంతా లాస్ట్ మూమెంట్ కొంచెం బుడాలని ఇది దానివల్ల కొద్దిగా దిగుబడి లేకపోతే అసలు 30 గంటలు దిగుబడింది ఆ పోయిన సంవత్సరం కూడా మీది కాదు 25 గంటలు వచ్చిందండి వాస్తవానికి, 25 గంటలు వచ్చింది అది ఆ సంవత్సరం కూడా.
అదేలే అదేలే. సరే. మీకు గిట్టుబాటు అయిందా ధర?
ధరే కొంచెం బాగుంటే బాగుంటుందని మనం ధర వల్ల కొంచెం మైనస్ అవుతున్నాం.
మామూలుగా సరే నిరుడు లాస్ ఏమన్నా వచ్చిందా?
లాస్ అయితే లేదండి, లాస్ అయితే లేదు.
లాస్ లేదు కదా. అయితే మనం చేసిన కష్టం పోయింది, అనుకున్న ధర రాలేదు ఇప్పుడు మనకి.
అనుకున్న ధరలో 20,000 అట్లుంటే మనకి మిగులుతాయండి. ఈ 12,000 13,000 రేటు ఉంటే మనం మిగిలియటం కష్టం.
మిగిలిటం కష్టం, పిల్లల చదువులకి.
కూలీల ఖర్చు పెరుగుతుంది.
చదువులు.
తర్వాత కాంప్లెక్స్ కట్టలు అసమంటి వాడాలంటే ఖర్చు పెరుగుతుంది, కాంప్లెక్స్ ఖర్చు పెరుగుతుంది, రసాయనాల ఖర్చు పెరుగుతుంది అని చెప్పేసి మనం ఈ ఆర్గానిక్లు దిగితే కొంత ఖర్చు తగ్గితే దిగుబడి ఎక్కువ దాని ఆలోచనలో దీని ఈ ఫీల్డ్లోకి మన వచ్చింది.
రావటమే దాంతో వచ్చావు.
ఇప్పుడు ఆల్రెడీ మనకి అర్థమైపోతుంది కండి. ఇప్పుడు నువ్వు మనకి సాయిల్ బూస్ట్ ఇచ్చిండు, సాయిల్ బూస్ట్ అయిన తర్వాత నువ్వు మందు కట్టలు వేయొద్దు అండు, 10-20 రోజుల నువ్వు మందు కట్టలు వాడద్దండు. మరి అదే సాయిల్ బూస్ట్లు పోతే 10-10 20 రోజుల్లో ఎన్ని పోయాలి, 4 కట్టలు పోయాలి. 4 కట్టలు పోయినప్పుడు అయితే 8,000 ఖర్చు అవుతుంది. మరి 8,000 ఖర్చు అయితే మనకి 2,000 అయిపోయింది కదా.
మనకి అప్పుడు ఏమైంది, 6,000 సేవ్ అయినట్టే కదా.
అదేలే, 6,000 మిగిలింది.
అట్లా
అదే.
అట్లనే ధాత్రి ఎరువు వేసినప్పుడు కూడా ధాత్రి 750 రూపాయలు మనం కట్ట ఇచ్చినాము. 750 రూపాయలకి 7,500కి 10 కట్టలు తీసుకుండు, 2 సార్లు పోసిండు. అదే మామూలుగా పోయాలంటే కెమికల్ పోయాలంటే ఎకరానికి కనీసం 2 కట్టలు లెక్క వేసుకున్నా, ట్రిప్పుకు 4 కట్టలు వేసుకున్నా కూడా యావరేజ్గా 4-5 కట్టలు వేసుకున్నా కూడా 2 సార్లు పోస్తే దగ్గర దగ్గర 10 బస్తాలు అవి కూడా పోయాల్సి వచ్చేది.
1800 1850 అండి.
ఒక్కో బస్తా వచ్చేసి 1800 1850 రూపాయల దాకా ఉంది.
ఇప్పుడు మళ్ళీ కట్టలు పెరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు 20 ఎందుకంటే 1800, ఇప్పుడు కొత్త స్టాక్ ఇంకా పెరుగుతుంది, ఒక 50 రూపాయలు పెరిగింది అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా లెక్కేసుకుంటే 20,000 రూపాయలు మందు కట్టలకి అవుతున్నాయి.
మరి ఆ విధంగా లెక్కేసుకుంటే మరి మందు కట్టలకి 20,000 రూపాయలు.
ఉమ్.
కానీ మనకి 7,500 రూపాయలతో 2 రౌండ్లు మందు కట్టలేదు. ఆ విధంగా ఒక 10,000 రూపాయలు ఆయన సేవ్ అయిన పరిస్థితి కనపడుతుంది.
సేవ్ పైరు కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది కండి.
అవును అవును, పైరు.
ఇప్పుడు మనం కాంప్లెక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే రసాయన ఎరువులు స్ప్రేయింగ్ ఎక్కువ కొట్టాల్సి వస్తుంది.
అవును అవును, ఆ ఖర్చు తగ్గి అక్కడ మైనసే.
అక్కడ మాకు మైనసే, ఇది మైనసే. ఏంటంటే మనం ఇప్పుడు ఇదివరకంటే గేదెలు ఉండి ఎరువులు ఉండి ఎరువులు తోలుకొని భూమికి సారవంతం చేసుకునేది.
ఆ, ఆ.
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. పల్లెటూళ్ళలో కూడా ఎవరు అన్ని గేదెలు తీసేస్తున్నారు. ఇప్పుడు లేదు, మొత్తం కాంప్లెక్స్ మీద ఆధారపడుతున్నారు.
అదే
దానివల్ల భూమి సారవంతం కోల్పోతుంది. ప్లస్ లేనిపోని మనం ఇంకొక రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ పోతున్నాం.
దాని మూల అది ఎక్కువ మందులు కొట్టాల్సి వస్తుంది.
మనం కాంప్లెక్స్ పెంచుకుంటూ పోతున్నాం.
అవును.
దానివల్ల రసాయన ఎరువులు స్ప్రేయింగ్ ఎక్కువ కొట్టుకుంటూ పోతున్నాం.
ఆ,
పైరు ఆరోగ్యవంతంగా ఉండలేదు.
అవును.
మనం ఇంకా సేకరే ఎగస్ట్రా అవుతుంది.
ఎక్స్ట్రా.
నాకైతే ఇది నచ్చిందండి. మీరు 100 చెప్పినా 100కు 100% నాకు ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో ఈ ఎరువు అయితే నాకు నచ్చిందండి బాగా.
ఉమ్. ఆ.
ఎరువు నచ్చింది. అంత తర్వాత మన సాయిల్ బూస్ట్ నాకు ఈ రెండు ఫుల్ సక్సెస్ఫుల్ అని.
Full success. పైన ఈ కొమ్మకులుడు మందులు.
అందులో మందులు కూడా పర్లే.
ఉమ్.
మందులు వాస్తవానికి నేను 10 రోజులు ఖచ్చితంగా 10 రోజులు మందు కొట్టక చూడండి ఖచ్చితంగా ఆగిపోయింది మొత్తం పైరు కూడా.
ఉమ్. ఉమ్.
పైరు కూడా చూడండి ఒక రంగు ఉంది.
ఉమ్.
మనం కాంప్లెక్స్ వాడిన దానికి దీనికి రంగు కూడా చాలా తేడా ఉంది.
అవును,
అవును, ఇవి లేత చిలక పచ్చ రంగు ఉంటుంది అదేమన్నా.
గ్రోతింగ్ కూడా అసలు లేత ఎగురు.
చూడండి ముదురు ఆకుపచ్చ, బాగా ముదురు ఆకుపచ్చ.
ముదురు.
ఇది చూడండి సేమ్ తమలపాకు చెట్టు ఎట్లా ఉంటుందో ఆ టైపులో ఉంది ఇది.
అవును. ఆ, అది మొత్తం చేను మొత్తం ఓకే. ఇప్పుడు ఇక్కడ చూడు, ఇక్కడ చూపించు, ఇదిగో నువ్వు చూపించు.
చేను మొత్తం మనం ఇది అది రసాయన ఎరువులు వాడిన కాంప్లెక్స్ వాడిన పొలం అండి.
ఉమ్.
ఇటు పక్క కూడా అది రసాయన ఎరువు కాంప్లెక్స్ వాడిన పొలం అండి.
ఒక్క నిమిషం.
మధ్యలో మనం ఇక ఆర్గానిక్ ఎరువులు వాడిన పొలం అండి.
ఉమ్.
దాని కనుక ఏంటంటే మనకి ఇది పొలం కూడా మనకి తమలపాకు రంగు ఉంది. అది ముదురు రంగు వచ్చేసిందండి.
ఆ, అది ముదురు రంగే, ఇది ముదురు రంగే.
అది మొత్తం ముదురు రంగు వచ్చేసింది. అదే ముదురు రంగు, ఇది ముదురు రంగు. మరి సొత్తటే కూడా ఆల్రెడీ అర్థమైపోతుంది అది.
రెండు ఫీల్డ్ మధ్య ఏదో ఇద్దరు మధ్య అన్నట్టుగా రాధాకృష్ణులు అన్నట్టుగా.
ఇది మనకి సేమ్ ఆగుతుంది. <laughs> చూడండి అది చాలా ముదురుగుంది, ఆ ఉండటం కూడా ముదురుగుంది అది.
ఆ, ఆ,
ఇది చూడండి మన తమలపాకు రంగు వచ్చింది అది.
ఆ,
దీనివల్ల మనకి స్ప్రేయింగ్ కూడా తగ్గుద్దండి.
ఆ.
ఇప్పుడు మాకు ఏంటంటే అది కొమ్మకుళ్ళే అది అయిపోయింది.
ఇది కొమ్మకులుడు కంప్లీట్గా అయిపోయింది.
ఇది కొట్టిన తర్వాత ఆగింది.
ఈ చెట్టు కూడా,
ఉమ్, ఉమ్,
ఇది ఇది కూడా చూడండి, వచ్చిన అంత మునుపు వచ్చిండు, వచ్చి ఫీల్డ్కి వచ్చి చూసిన తర్వాతనే
ఈ చెట్టు కూడా
ఉమ్,
మనకి ఆడిపోయిన తర్వాత నువ్వు బయట ఏ వాడద్దు మంది ఉంది నేను కొట్టేసి
ఉమ్.
కాయలు కూడా.
మొత్తం 3 రకాలు ఇచ్చిండు.
అసలు మంత్రం వేసినట్టు ఆపేసిందిగా.
బాగుంది.
డియోబ్యాక్ట్, ట్రైకేరు, న్యూట్రీగ్రో మంత్రం వేసినట్టే.
న్యూట్రీగ్రో
అర్జెంటు కొట్టాడు, ఎమ్మటే తెల్లారి వచ్చిన కొట్టేసిన, ఆపల స్ప్రేయింగ్ ఎమ్మటే కొట్టేసిన. ఇక అటువంటి మొత్తం పసుపు రంగు వచ్చింది కూడా.
మామూలుగా అయితే మనం చవటం అయితే 5 రోజులకి ఒక స్ప్రే, 2 స్ప్రేలు చేయమని చెబుతాం. ఫస్ట్ స్ప్రే చేసిన 5 రోజులకి మళ్ళా డియోబ్యాక్ట్ న్యూట్రీగ్రో ట్రైకేర్ కొట్టమని చెబుతాం.
కాయలు పెట్టకూడదు.
నువ్వు 10 రోజులు అయితే కూడా నీకు రిజల్ట్ మధ్యలో మందు కొట్టకపోయినా కానీ ఆగిపోయిందంటే నేను అదే ఆశ్చర్యం చేస్తున్నాను. మామూలుగా మన సైంటిస్టులు చెప్పేది 2 స్ప్రేలు చెబుతారు, మనం అందరు రైతులకి 2 స్ప్రేలు చెబుతున్నాం.
<laughs> లేదు వాస్తవం అదండి, ఇది నేను కొట్టలే. రెండు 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 స్ప్రేలు చేస్తారు. నేను
అట్లాంటిది నీకు ఒక స్ప్రే చేసి మళ్ళీ 10 రోజుల వరకు కూడా నీకు మళ్ళా
మన ఫోన్ చేస్తానే ఉండి మళ్ళీ ఏమైనా కొట్టినా అని ఫోన్ చేస్తే ఇక నీ మధ్యలో పెళ్ళి మన నేల పెళ్ళి ఉండి కలిసిపోయింది.
పురుగు గుడ్లు, పెద్ద పురుగు గుడ్లు.
వెంకటేశ్వర గారు, లద్దె పురుగు గుడ్లు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఏంది మీరు దీనికి కూడా రసాయన మందులతో సంబంధం లేకుండా లీపీ గార్డ్ అని ఓ బ్యాక్టీరియా కల్చర్ ఉంటుంది. అది స్ప్రే చేస్తే ఈ గుడ్లుని, పెద్ద పురుగుని, తర్వాత లార్వాల్ని, ప్యూపాల్ని మొత్తాన్ని కంట్రోల్ చేసేసిద్ది. సంవత్సరంలో ఇప్పుడు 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 కొట్టాం అనుకో, మళ్ళీ 15-20 రోజులకి మళ్ళీ లద్దె పురుగు, శనగపచ్చి పురుగు కనపడ్డప్పుడు మళ్ళీ ఒక 20 రోజులకు ఒకసారి అట్లా 2-3 పంటలు ఈ పంట కాలంలో 2-3 సార్లు కొట్టామనుకో, నీ భూమిలో అది రీమల్టిప్లై అవుతూనే ఉంటుంది. ప్రతి నెక్స్ట్ ఇయర్ ఈ మిర్చి వేయకపోయినా పత్తి వేసిన దాంట్లో శనగపచ్చి పురుగుని, లద్దె పురుగుని కంట్రోల్ చేస్తుంది. నువ్వు టమాటా వేస్తావు, దాంట్లో కంట్రోల్ చేస్తాయి. అట్లా నీకు సాయిల్లో దీని కౌంట్ పెంచుకుంటూ పెంచుకుంటూ నీకు అసలు నీ చేనికి పురుగు రావాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చిద్ది. ఓకేనా? చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఇది మనం చూస్తుంది మన గాలం వెంకటేశ్వర గారిది కాడిగట్టు కెమికల్ ఫార్మింగ్, అంటే రసాయన ఎరువులు వాడిన రైతును ఫీల్డ్ చూడండి. అదేమో ముదురాకు పచ్చ రంగు ఉంది, ఇదేమో లేతాకు పచ్చ రంగు ఉంది. ఇది ఈ చేనికి లెఫ్ట్ సైడ్ ఫీల్డ్, ఇది ఒక రైతుది. ఇటు చూడండి, రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ ఫీల్డ్ కూడా చూడండి. ఇది గాలం వెంకటేశ్వరరావు గారి చేని పైన అదొక రైతుది, అది కెమికల్ ఫీల్డే. విత్తనం సేమే, ఇది అదే విత్తనం, అది అదే విత్తనం, తేజ సెగ్మెంటే. ఇదేమో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ఫీల్డ్ కాబట్టి ఇది లేత చిలక పచ్చ రంగు ఉంది. అది కెమికల్ ఫార్మింగ్ చేసే ఎరువు కట్టలు వాడే ఫీల్డ్ కాబట్టి అది వచ్చేసరికి ముదురు ఆకుపచ్చ రంగు ఉంది. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ప్రతి రైతు అడిగే మాట ఏంటంటే నలుపు రావట్లేదు, నలుపు రావట్లేదని చాలామంది న్యూ ఫార్మర్స్ ప్రతిరోజు ఫొటోస్ పెట్టి అడుగుతుంటారు. చాలామంది రైతులకి కొన్ని వందల సార్లు చెప్పాము, ఆర్గానిక్ ఫార్మింగ్లో ముదురు నలుపు రంగు రాదు ప్లాంటు, విత్తనం వేసిన దగ్గర నుంచి పంట అయిపోయే వరకు లేత చిలక పచ్చ రంగు మాత్రమే నిలబడిద్దని చెబుతున్నాము. ఇది మిర్చి అనే కాదు, ఏ క్రాప్ అయినా కానీ, అది మ్యాంగోలో వాడినా, మామిడి సపోటాలో వాడినా, మన ధాత్రి గోల్డ్ ఎరువులు ఏ క్రాప్లో నువ్వు 3500 రకాల పంటల్లో ఏ పంటకి ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడినా లేత చిలక పచ్చ రంగు మాత్రమే ఉంటుంది క్రాపు, అది గుర్తించాలి.